నేను చెప్పింది ఎన్ని కరప్షన్స్. ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఏం లేదు. ఇచ్చాడా ఇవ్వలేదా? ఇవ్వలేదు కదా. ల్యాండ్ గ్రాబర్, నేను ఇందాక చెప్పాను కదా, ఒకటి ప్రాజెక్టులో డబ్బులు తిన్నారు, ల్యాండ్ లో డబ్బులు తిన్నారు, చెరువును ఆక్యుపై చేశారు, శాండ్ శాండ్ మన కృష్ణా గోదావరి ఏముంటే మొత్తం ఊడ్చేయడమే, తీసేయడమే. ఇసుక ఇసుక mafia, granite mafia, liquor mafia, భూ మాఫియా, అన్ని మాఫియాలే. ఇది మాఫియా కుటుంబం. వీళ్ళని గద్దె దించాల్సిన బాధ్యత మనకుంది. అందుకే ఇవాళ కాంగ్రెస్ దూసుకుపోతుంది, కొట్లాడుతుంది. కాంగ్రెస్ గురించి నేను కొత్తగా మీకు చెప్పక్కర్లే. కాంగ్రెస్ గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు, మనకి ఉపాధి హామీ ఇచ్చారు కాంగ్రెస్, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్, ఆరోగ్యశ్రీ ఇచ్చింది కాంగ్రెస్, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్, ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్, రోడ్లు వేసింది కాంగ్రెస్, ఉపాధి హామీ కలిగించింది కాంగ్రెస్. అన్నిటికంటే సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్. కానీ మన దురదృష్టం రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్కు ఓటు వేయలే. చాలా పెద్ద తప్పు చేసాం. ఎవరికి వేసాం అంటే దొంగ కేసాం, కేసీఆర్ అన్న దొంగకి. ఉద్యమాలన్న పేరుతో లోపలికి వచ్చి తెలంగాణ మొత్తం దోచుకున్నాడు. అలాంటి దొంగ కేసి ఎంత పెద్ద తప్పు చేసాం ఇవాళ మనకు అర్థం అవుతుంది బహుశా అనుకుంటున్నాను నేను. మూడోసారి కూడా వేస్తారా కేసీఆర్కి? యువకులకి అడుగుతున్నాను, యువకుల్ని ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళని పాపం డ్రగ్స్ అలవాటు చేసి, గంజా అలవాటు చేసి, మందు అలవాటు చేసి, మీరు పడుకోండి, మీరు పడుకుంటే నన్ను ఉద్యోగాలు అడగరు అనుకుని వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మోసం చేశారు. అంటే ఒక దారి చూపించట్లే యువకులకి, ఈ దారిలో వెళ్ళండి, ఈ దారిలో ఉద్యోగాలు వస్తాయి, ఇది చదువుకోండి, మీకు భవిష్యత్తు బాగుంటుంది అన్న మాట లేదు. ఎవరు నోరెత్తితే వాళ్ళ నోరు మూయించారు. కేసీఆర్ లూటి నోరెత్తిన తెలంగాణ ప్రజలకి చూపించేది లాఠీ ఈ ప్రభుత్వం. అందుకే కేసీఆర్ నువ్వు మాకు లాఠీ చూపించడం కాదు, నేను మీకు లాఠీ చూపిస్తాం బిడ్డ, గుర్తుపెట్టుకో. ఈసారి మాత్రం నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా, ఎన్ని అడ్డదారులు తొక్కినా, ఎందుకంటే నీ టిఆర్ఎస్కి బీజేపీ ఉంది. బీజేపీకి ఏంటంటే ఎన్ని దారులు వెళ్ళన్నా కేసీఆర్ని ముఖ్యమంత్రి చేయాలని చూస్తున్నాం. సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించేద్దాం బీజేపీ ఆలోచిస్తుంది.
కేసీఆర్ గెలిపించేద్దాం అంటే ఒక జాతీయ పార్టీ ఎంత నీచంగా దిగజారిపోయిందంటే మేమందరం కల్లో కూడా ఊహించలేదు. వాళ్ళకి ఒక డిసిప్లిన్ ఉంది, ఒక పద్ధతి ఉంది, ఇవన్నీ పక్కన పెట్టేశారు. కాంగ్రెస్ రాకూడదు, టీఆర్ఎస్ దొంగ వచ్చినా పర్లేదంట. అంటే మీరు అవినీతికి వ్యతిరేకంగా ఉన్న పార్టీ అవినీతి చేస్తున్న కేసీఆర్ కి కొమ్ము కాస్తున్నారంటే ఎంత దిగజారిపోయారో ఆలోచించుకోండి. వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ ఎన్నుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళ ఆరు పథకాలతో ముందుకొచ్చింది. అద్భుతంగా ఉంది పథకాలు. Six guarantees. ఏం గ్యారంటీస్ అంటే, ఒకటి, నా ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందలు నెలకి మీ బ్యాంక్ ఖాతాలో పడుతుంది. అంటే మీకు ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేయడానికమ్మా, మీరేం కష్టపడక్కర్లేదు. నా ఆడబిడ్డలకి లక్ష్మీదేవులు మీరు ఎన్నో కష్టాలు పడతారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. ఏదైనా ఒక న్యాయం జరిగితే చాలు అనుకుంటారు. సరే, ఇంట్లో భర్త సరిగా ఉండడు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొడుకు సరిగా ఉండడు, అత్త మామూలుగా కష్టాలు, సమాజంలో కష్టాలు, చాలీ చాలని జీతం. ఓహో, కొంతమంది హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకి జీతాలు కూడా ఏం ఉండదు, భర్త ఇచ్చే డబ్బుతో ఇల్లుని గడపాలి. మరి పిల్లల్ని బాగా చదవాలంటే ఇవాళ ఫీజులు ఎక్కువైపోయినాయి, ఖర్చులతో కూడింది, ఇంత పెట్టుకున్నారు కాబట్టి ఇది మీకు ఒక రెండు వేల ఐదు వందలు అన్నది మంత్లీ మీ బ్యాంక్ అకౌంట్లో వస్తుంది. అదేవిధంగా గ్యాస్ గ్యాస్ ఐదు వందలకి ఇస్తారమ్మా. కాంగ్రెస్ చేసేవి చెప్తున్నాం మీకు. సిక్స్ గ్యారంటీ గ్యారంటీ ఇస్తున్నారంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఏదో మాటకి చెప్పేయడం వెళ్ళిపోవడం కాదమ్మా. గతంలో చేసింది కాంగ్రెస్. ఉపాధి దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, కరెంటు దగ్గర నుంచి, చదువుల దగ్గర నుంచి, ఆరోగ్యం దగ్గర ఇలా అన్ని చేసింది. కాబట్టి ఈసారి కూడా కాంగ్రెస్ ఈ ఆరు గ్యారంటీలు చేస్తుంది. ఐదు వందలకి గ్యాస్, మరి బీజేపీ గ్యాస్ మొత్తం తొమ్మిది వందల వెయ్యి రూపాయలకి పెంచేసింది. ఆ రోజు మేము అందరం అడిగాం, కానీ సమాధానం చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా. అమ్మగారు ఆవిడ ఒక మహిళగా ఆడవాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని ఐదు వందల గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక పెన్షన్ నాలుగు వేలు నాలుగు వేలకు పెంచారు పెన్షన్. ఇవన్నీ వచ్చే నెల నుంచే కాంగ్రెస్ వస్తుందమ్మా, గ్యారంటీకి ఈసారి కాంగ్రెస్ గెలుస్తుంది. వచ్చే నెల నుంచే ఈ నాలుగు వేలు అనేది పెన్షన్ వస్తుంది. ఇక రైతన్నలకి, రైతులు, కౌలు రైతులు వారికి ఏంటంటే ఎకరానికి పదిహేను వేలు అన్నది ఇస్తారు. ఎకరానికి పదిహేను వేలు రైతులకి, కౌలు రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది రైతులు భూములు లేక, వ్యవసాయం చేసే దారి లేక వాళ్ళు కష్టపడుతుంటే వాళ్ళకి పన్నెండు వేలు అన్నది ఇవ్వడం జరుగుతుంది. రైతుల కష్టాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. ఆ సమస్యల్ని నుంచి గట్టెక్కడానికి, రైతన్నలను కూడా కాపాడడానికి ఈ పదిహేను వేలు కావచ్చు, ఈ పన్నెండు వేలు కావచ్చు. అదేవిధంగా వరి అన్నదానికి క్వింటాలకి ఐదు వందలు బోనస్గా ఎక్స్ట్రా కూడా ఇవ్వడం జరుగుతుంది రైతన్నలకి.
ఇక యువకులకి యువకులకి ఏంటంటే పై చదువులు చదువుకోవడానికి వాళ్ళకి ఖర్చులతో కూడింది, ఎంతో ఉంటుంది ఖర్చు అవుతుంది డబ్బు. వాళ్ళకి ఐదు లక్షలు అన్నది వాళ్ళ పై చదువుల కోసం ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఒక గ్యారంటీ దాంట్లో ఉంది. యువకుల చదువుకోండి, చదువుకోండి, జీవితంలో సాధించాలి. మన చేతగాని వాళ్ళం కాదు, కూర్చొని తిన్నామా పడుకున్నామా తాగామా కాదు, సంథింగ్ లైఫ్లో సాధించాలన్న కసి అది మీ మీలో ఉండాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కసి సాధించాలి అన్నది పోయింది కదా, అంతేనా? పోయిందా యువకులకి? లేదా ఉందా? అయితే సాధించాలి. మీ తోడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది. ఇక ఇళ్ళు లేని మన ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళకి మీకు స్థలం ఉంటే ఐదు లక్షలు కట్టుకోవడానికి ఇస్తుంది. ఒకవేళ స్థలం డబ్బు లేకపోతే మీకే ఇందిరమ్మ ఇల్లు కట్టించిస్తుంది ఈ దాంట్లో. ఇక కరెంటు మనకి రెండు వందల యూనిట్ల వరకు మీరు కరెంటు ఫ్రీగా మీకు ఇస్తుంది, మీరు వాడు. మన ఉద్యమకారులకి తీసి మన నెత్తి మీద బండ వేసి కొట్టారు. మరి అందుకే ఇవన్నీ చూసిన సోనియమ్మ గారు ఆవిడ ఒక మహిళగా ఆడవాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని ఐదు వందల గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక పెన్షన్ నాలుగు వేలు నాలుగు వేలకు పెంచారు పెన్షన్. ఇవన్నీ వచ్చే నెల నుంచే కాంగ్రెస్ వస్తుందమ్మా, గ్యారంటీకి ఈసారి కాంగ్రెస్ గెలుస్తుంది. వచ్చే నెల నుంచే ఈ నాలుగు వేలు అనేది పెన్షన్ వస్తుంది. ఇక రైతన్నలకి, రైతులు, కౌలు రైతులు వారికి ఏంటంటే ఎకరానికి పదిహేను వేలు అన్నది ఇస్తారు. ఎకరానికి పదిహేను వేలు రైతులకి, కౌలు రైతులకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది రైతులు భూములు లేక, వ్యవసాయం చేసే దారి లేక వాళ్ళు కష్టపడుతుంటే వాళ్ళకి పన్నెండు వేలు అన్నది ఇవ్వడం జరుగుతుంది. రైతుల కష్టాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. ఆ సమస్యల్ని నుంచి గట్టెక్కడానికి, రైతన్నలను కూడా కాపాడడానికి ఈ పదిహేను వేలు కావచ్చు, ఈ పన్నెండు వేలు కావచ్చు. అదేవిధంగా వరి అన్నదానికి క్వింటాలకి ఐదు వందలు బోనస్గా ఎక్స్ట్రా కూడా ఇవ్వడం జరుగుతుంది రైతన్నలకి. ఇక యువకులకి యువకులకి ఏంటంటే పై చదువులు చదువుకోవడానికి వాళ్ళకి ఖర్చులతో కూడింది, ఎంతో ఉంటుంది ఖర్చు అవుతుంది డబ్బు. వాళ్ళకి ఐదు లక్షలు అన్నది వాళ్ళ పై చదువుల కోసం ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఒక గ్యారంటీ దాంట్లో ఉంది. యువకుల చదువుకోండి, చదువుకోండి, జీవితంలో సాధించాలి. మన చేతగాని వాళ్ళం కాదు, కూర్చొని తిన్నామా పడుకున్నామా తాగామా కాదు, సంథింగ్ లైఫ్లో సాధించాలన్న కసి అది మీ మీలో ఉండాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కసి సాధించాలి అన్నది పోయింది కదా, అంతేనా? పోయిందా యువకులకి? లేదా ఉందా? అయితే సాధించాలి. మీ తోడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది. ఇక ఇళ్ళు లేని మన ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళకి మీకు స్థలం ఉంటే ఐదు లక్షలు కట్టుకోవడానికి ఇస్తుంది. ఒకవేళ స్థలం డబ్బు లేకపోతే మీకే ఇందిరమ్మ.